హాయ్ హలో అండి రైతు మిత్రులందరూ కూడా నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నా పేరు కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి, ఆ ఛానల్ సపోర్ట్ చేయండి. సో ఎస్పెషల్గా ఈ వీడియోలో మనం మాట్లాడుకునేది ఏంటంటే ఏపీ తెలంగాణలో ఎన్ని వేల మిర్చి బస్తాలు కోల్డ్ స్టోరేజ్లో ఉన్నాయి, అదేవిధంగా ఎన్ని లక్షల బస్తాలు రోజుకు ఎక్స్పోర్ట్స్ అవుతున్నాయి, అంటే వివిధ దేశాలకు, అంటే చైనా కానీ యూరోప్ కంట్రీస్ కానీ అదేవిధంగా అమెరికా కానీ. సో ఎన్ని లక్షల బస్తాలు రోజుకు అమ్ముడుపోతున్నాయి. దాంతో పాటుగా మరీ ముఖ్యంగా ఈ రేట్లు పెరగకపోవడానికి గల కారణం ఏంటి అనేటువంటి ఈ మూడు విషయాల మీద ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి ఎంటర్ అయిపోదాము. సో ఏపీ తెలంగాణ ఉన్నటువంటి కోల్డ్ స్టోరేజ్లో ఉన్న బస్తాల సంఖ్య అక్షరాల 5 కోట్ల బస్తాలు అనేవి, మిరప బస్తాలు అనేవి కోల్డ్ స్టోరేజ్లో ఉండడం జరిగింది. సో ఈ సంఖ్య కనుక చూసుకున్నట్లయితే గత 5-6 సంవత్సరాల సంఖ్యను కనుక చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఆల్ ఒక 500% అనేది ఎక్కువ మొత్తంలో కోల్డ్ స్టోరేజ్లో ఉండడం జరిగింది. అంటే చూడండి ఎంత పెద్ద మొత్తంలో ఉన్నాయి స్టోరేజ్లలో. సో అదొకటి. ఈ మరి ఎందుకు మిగతా దేశాల వాళ్ళు ఎందుకు మన దగ్గర స్టాక్ అంటే మిరపను తీసుకోవట్లేదు? మీకు వచ్చినటువంటి ఆలోచన ఏదైతే ఉంటుందో రైతు మిత్రుల ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్ సెక్షన్ ఏదైతే ఉందో దాంట్లో రాయండి. సో నేను నెక్స్ట్ వీడియోలో ఆ కామెంట్ల గురించి కూడా మనము ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో మరి రోజుకు ఎన్ని లక్షల బస్తాలు అనేది చైనాకు కానీ వివిధ దేశాలకు ఎక్స్పోర్ట్స్ అవుతున్నాయి అనేది కనుక చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర 2 లక్షల నుంచి 2.5-3 లక్షల మధ్యలో ఈ మిరప బస్తాలు ఏవైతే ఉన్నాయో, అంటే టెక్కీలు అంటాం కదా, సో 22 లక్షల నుంచి 3 లక్షల బస్తాలు అనేవి సో వివిధ దేశాలకు ఎక్స్పోర్ట్స్ అనేది జరుగుతూ ఉంది. సో అంతకంటే మిర్చి ఎక్కువ పోవట్లేదండి. గత ఎప్పుడు డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October 9 plus అదొక 2 నెలలు తీసుకున్న 11-12 నెలలు లాంటి సంవత్సర కాలంలో మొత్తం కనుక చూసుకున్నట్లయితే ప్రతిరోజు మనకు ఎక్స్పోర్ట్స్ అయ్యే బస్తాల సంఖ్య వచ్చేసి 2 లక్షల నుంచి 3 లక్షలు మాత్రమే ఉంది. సో అంతకంటే ఎక్కువ లేదు. సో అందుకోసమే కోల్డ్ స్టోరేజ్లలో అట్లే ఉండిపోవడం జరుగుతూ ఉంటుంది. సో కొనడానికి వివిధ దేశాల వాళ్ళు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉంటారో లేకపోతే పారిశ్రామిక వర్గాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నారు. సో దానికి గల ప్రధాన కారణం ఏంటంటే మీరు నేను వాడినటువంటి మందుల వల్లనే వాళ్ళు ఎక్కువ తీసుకోవట్లేదు. మీకు యూట్యూబ్లో కానీ లేకపోతే గూగుల్లో కానీ మీరు సెర్చ్ చేయండి. సో భారతదేశంలో ఎక్కువ క్యాన్సర్ పేషెంట్లు ఉన్న రాష్ట్రం ఏంటని చెప్పేసి ఒక సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగా మీకు వచ్చేసి పంజాబ్ అని చెప్పేసి ఒక రాష్ట్రం వస్తుంది.
సో చాలామంది రైతులకు అవగాహన ఉంటుంది, కొంతమంది తెలియకపోతే మీరు యూట్యూబ్లో కానీ లేదా గూగుల్లో కానీ సెర్చ్ చేయండి. సో పంజాబ్లో దేశంలో ఎక్కడ లేని పేషెంట్స్ పంజాబ్ రాష్ట్రంలో ఎక్కువగా ఉంటారు. సో పంజాబ్లో ఉన్నటువంటి హాస్పిటల్ సరిపోక పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో క్యాన్సర్ పేషెంట్ల కోసమని ఒక రైలే, ఆ రైలు పేరే వచ్చేసి క్యాన్సర్ రైల్, క్యాన్సర్ ట్రైన్ అని చెప్పేసి నామకరణం చేసేసి పంజాబ్లో ఉన్నటువంటి క్యాన్సర్ పేషెంట్లను తీసుకొని వచ్చేసి రాజస్థాన్లో ఉన్నటువంటి క్యాన్సర్ హాస్పిటల్కు ఫ్రీగా తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేపిస్తున్నారు. సో దీనికి గల ప్రధాన కారణం ఏంటి ఒకవేళ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను చెప్పి కూడా ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే పంజాబ్ రాష్ట్రంలో తలసరిగా అంటే ఎక్కువ మొత్తంలో ఈ కెమికల్ మందులు ఏవైతే ఉంటాయో సో వాటిని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే కింద బలానికి వేసినటువంటి మందులు కానీ అదేవిధంగా పైన స్ప్రేయింగ్స్ ఏవైతే ఉంటాయో పంజాబ్ రాష్ట్రం అధిక మొత్తంలో వాడుతూ ఉంటుంది. సో అందుకోసమే ఆ రాష్ట్రంలో క్యాన్సర్ పేషెంట్లు ఎక్కువ ఉంటారు. సో రాష్ట్ర ప్రభుత్వం ఒక క్యాన్సర్ ట్రైన్ అరేంజ్ చేసి తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేపిస్తూ ఉంది ఫ్రీగా. సో అట్లాంటి దుస్థితి కనుక మన దగ్గర కూడా రావద్దు అంటే మీరు చేయాల్సిందంటే కెమికల్ మందులు, అదేవిధంగా ఆర్గానిక్ అని చెప్పేసి బయో మందులు ఏవైతే స్ప్రే చేస్తున్నారో వాటిని వినియోగాన్ని తగ్గించాలి. ఒకప్పుడు మనము 10 రోజులకు 12 రోజులకు మిరప పంటలు మనం స్ప్రే చేసేవాళ్ళం. ఇప్పుడు ఏమవుతుంది, ఒక వారం రోజుల్లోనే 2 రోజులు, 2 రోజుల కోటి 3 రోజుల కోటి స్ప్రే చేస్తాం. చేయడం వల్ల ఏంటంటే కెమికల్ పర్సంటేజ్ సో అది ఇంత పెరగాల్సింది కాస్త ఇంత పెరుగుతుంది. సో 2 ఇంచులు 3 ఇంచులు పెరగాల్సింది కాస్త 5-6 ఇంచులు పెరుగుతుంది, అంటే డబుల్ పెరుగుతుంది. సో దేనివల్ల పెరుగుతుంది? కొట్టేటువంటి మందుల వల్ల పెరుగుతుంది. అంటే విభజన, అంటే మనం చిన్నప్పుడు చదువుకునే ఉంటాం కదా, కణ విభజన ఏదైతే ఉందో సో ఆ విభజన వల్ల అది 2 4 4 8 8 16 8 16 16 32 ఆ విధంగా పెరుగుకుంటూ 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 అంటే కణ విభజన జరుగుతున్నాయి కదా ఏదైనా కూడా, అంటే మనిషి అయినా కూడా చెట్టు అయినా కూడా మొక్కలైనా కూడా ఏమైనా కూడా సో అట్లే పెరుగుతూ ఉంటాయి. సో ఆ విధంగా పెరిగింది. ఆ పెరిగినటువంటి ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయి అంటే వాటి నుండి ఇప్పుడు మిర్చి ఉంది. మిర్చి సర్వసాధారణంగా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ అదే ఏ దేశమైనా కానివ్వండి, ఏ ఊళ్ళన్నా కానివ్వండి, సో ప్రతి కూరలో కూడా మనకు బాగా అలవాటైన ఏంటి, సో ప్రతి కూరలో కూడా పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుంటాం. సో ఆ పచ్చిమిర్చి ఎవరు పండిస్తున్నా మనమే పండిస్తాము, అంటే మన తోటి రైతులే కదా, మీరు రైతే మేము రైతే. సో ఆ మిర్చికి సో ఒక కూరలో 5 6 కట్ చేసి ఇస్తాం, లేదా 10 అనుకోండి. సో దానికి మనమే కదా మందు కొట్టింది.
ఆ మందు పర్సంటేజ్ అనేది నువ్వు ఎంత కడిగినా కూడా పోదు. సో అట్లనే ఇంకొకటి ఏంటంటే, సో నువ్వు మిర్చి ఒకటి దానికి కొట్టావు కదా, దాని పక్కన కూడా టమాటా చెట్లు కొడతావు, వంకాయ చెట్లు కొడతావు, బీర చెట్లు కొడతావు, ఇంకా ఎన్ని రకాల కూరగాయల చెట్లు ఉంటే అన్ని కూరగాయల చెట్లకు ఇదే మందును ఇట్లా ఆడిస్తావు, అంటే తిప్పుకుంటూ తిప్పుకుంటూ పోతావు, దానికి కూడా అదే మందు వస్తాయి. సో అదే కూరగాయలను అదే పచ్చిమిర్చిని మనం వండుకొని తింటున్నాం. సో ఆటోమేటిక్గా మన బాడీలో కూడా పోతాయి కదా. పోయేసి అక్కడ కూడా కణ విభజన అనేది పెరిగేసి, మీరు ఒకప్పుడు చూడండి, సో ఊళ్ళలో కూడా ఒకప్పుడు క్యాన్సర్ పేషెంట్ అంటే జిల్లాకు ఒకరో ఇద్దరు ఉండేవాళ్ళు. అంటే గుండెపోటు వచ్చిందని చెప్పేసి కూడా ఏదో పేపర్లు వస్తుంది గిప్పర్లు వస్తే మనం చదువుకునేవాళ్ళం. ఇప్పుడు అట్లాంటిది సో మీ ఇంట్లో క్యాన్సర్ పేషెంట్లు ఉంటారు, మా ఇంట్లో క్యాన్సర్ పేషెంట్లు ఉంటారు. సో మీ ఇంట్లో డయాబెటిక్ పేషెంట్లు ఉంటారు, అదేవిధంగా గుండెపోటు వచ్చిన పేషెంట్లు అంటే అధిక రక్తపోటు అంటే హైపర్ బీపీ అంటాం కదా. సో మీ ఇంట్లో ఉంటుంది, మా ఇంట్లో ఉంటుంది. దీనికి ప్రధాన కారణం వాడుతున్నటువంటి మందులు పర్సంటేజ్. అంటే సార్ మందులు వాడచ్చు, ఒక లెవెల్ వరకు వాడచ్చు, కానీ నిర్వీర్యంగా అధిక మొత్తంలో కొట్టడం వల్ల ఏంటంటే సో ఇట్లాంటి సమస్యలు అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది నేను చెప్పిన స్టోరీ ఎందుకు ఎందుకోసం అంటే, ఈ చైనా వాడు కూడా కొనకపోవడానికి కారణం ఏంటి తెలుసా? మన దగ్గర పండేటువంటి మిర్చి ఏదైతే ఉంటుందో కొనకపోవడానికి కారణం కూడా అదే. మీరు చాలా ఏది వార్తా పేపర్లో కానీ, దాంతోపాటుగా మనకు TV9లో కానీ, ఈటీవీలలో కానీ, సో న్యూస్ ఛానల్స్ ఎన్ని ఉన్నా కూడా దాంట్లో మనకు మిర్చి ఎగుమతి ఎందుకు జరుగుతలే అని చెప్పేసి అంటే మీరు న్యూస్ చూసే ఉంటారు. మనము మన దగ్గర పండేటువంటి మిర్చి పంట ఏదైతే ఉంటుందో సో దాంట్లో ఈ అవశేషాలు అంటే మందులు మనం స్ప్రే చేస్తాం కదా, సో వాటిలో మిగిలిపోయినటువంటి అవశేషాలు ఏవైతే ఉంటాయో ఆ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మేము కొనట్లేదు అని చెప్పేసి చైనా వాడు, ఆఫ్ఘనిస్తాన్ వాడు, పాకిస్తాన్ వాడు కానీ, బంగ్లాదేశ్ వాడు కానీ, అమెరికా వాడు కానీ, యూరప్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో సో రష్యా వాడు కానీ ఎవరైనా కూడా చెప్పేది అదే. సో ఆ పర్సంటేజ్ ఏదైతే ఉందో ఒక లెవెల్ ఉంటుంది, 10% ఉండాలని చెప్పేసి అనుకో, 10% ఉండాలి, దానికంటే ఎక్కువ ఉంటే వాళ్ళు కొనరు. చైనా వాడు కొనడు, ఈ యూరప్ కంట్రీస్ కొనదు, అమెరికా కొనదు, రష్యా వాడు కొనడు. 10% కంటే 11% ఉన్న, 12% ఉన్న, 13% ఉన్న కూడా వాడు తీసుకోడు. దానికంటే బిలో ఉండాలి, లేకపోతే దాని అంతా ఉండాలి. సో అట్లా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో కానీ మన దగ్గర పండేటువంటి మిర్చి పంట ఏదైతే ఉందో దాంట్లో ఈ అవశేషాలు మనం స్ప్రే చేసినటువంటి మందుల యొక్క అవశేషాలు అనేవి అట్లా ఉండిపోవడం వల్ల వాళ్ళు తీసుకోవట్లేదు. దానివల్లనే మనకు ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్లో ముక్కుతూ ములుగుతూ అట్లే ఉంటున్నాయి, ఎవడు కొనలేడు. మనం గత 2.5-3 సంవత్సరాల కిందకి కొంచెం బ్యాక్ వెళ్ళండి. బ్యాక్ వెళ్ళినట్లయితే చైనా వాడు కానీ, రష్యా వాడు కానీ, అమెరికా వాడు కానీ, ఏ వ్యాపారవేత్త అయినా కూడా వచ్చేసి నాకు కావాలి, ఖమ్మం కానీ, గుంటూరు కానీ, వరంగల్ కానీ వచ్చేసి అరే ఇది నాకు కావాలి కావాలని చెప్పేసి వాళ్ళే మన ఎంబడి మరి ఎక్కువ రేటు పెట్టి మరీ తీసుకునేవాళ్ళు. మరి ఇప్పుడు ఎందుకు ఆ సిచ్యువేషన్ వస్తలేదు, ఎందుకోసం కొనట్లేరు? దానికి గల ప్రధాన కారణం ఏంటంటే ఒకటే ఒకటి అవశేషాలు ఉండడం, మందులలో మందులు ఏవైతే ఉన్నాయో అవశేషాలు ఉన్నాయి కాబట్టి మేము కొనలేము. సో అంతే కదా. సో ఈ ప్రోడక్ట్ ఏదైనా చాక్లెట్ ఉందనుకోండి, చాక్లెట్లో మత్తు మందు ఇచ్చేసాను కాబట్టి తింటే రోగాలు వస్తాయని చెప్పి చెప్పింది అనుకోండి, మీరు తీసుకుంటారా? నేను తీసుకుంటారా? ఎవరు తీసుకోరు. అదేవిధంగా ఇక్కడ మన దగ్గర పండేటువంటి పంట ఏదైతే ఉంటుందో దాంట్లో మందుల యొక్క అవశేషాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎవరు కొనడానికి ముందుకు రావట్లేదు. సింపుల్ ఫండా. సో అందుకోసం అంటున్నా, ఒకప్పుడు మనకు ఎకరానికి 25-30 క్వింటాలు ఈజీగా తీసేవాళ్ళం. వారానికో లేదా 10 రోజులకో ఒకసారి మందు కొట్టేసి 30 క్వింటాలు తీసుకునే వాళ్ళం. 30 ఇంటూ 20,000 చొప్పున వేసుకున్నా కూడా 6 లక్షల రూపాయలు మనం ఎకరానికి తీసుకునే వాళ్ళం. సో దాంట్లో కొన్ని ఖర్చులు పోయినా కూడా ఎంతో కొంత మనకు మిగిలేది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో నువ్వు 40 క్వింటాలు తీస్తానా కావచ్చు, 40 క్వింటాలు దిగుబడి తీస్తానా, కానీ దానికి ఒకప్పటి దానికంటే కూడా ఇప్పుడు ఎంత పెట్టుబడి పెరిగింది. ఒకప్పుడు 50,000 60,000 పెట్టుబడి పెడితే మహా ఎక్కువ. అట్లాంటిది కాస్త ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో గత 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి చూస్తున్నట్లయితే ఎకరానికి 1,20,000 1,50,000 పెట్టుబడి మనం పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక 2-3 రెట్లు అనేది మనకు పెరిగిపోవడం జరిగింది. సో అది కూడా ఒక మైనసే కదా. దాంతోపాటుగా కూలీల రేట్లు ఒకప్పుడు ఎంత ఉండే, 100 రూపాయలు 150 రూపాయలు ఉండే. ఈరోజు కూలీల ఖర్చు వచ్చేసి 300 రూపాయలు. సో అట్లా కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు 40 క్వింటాల చొప్పున తీసినా కూడా మనకు యావరేజ్ కనుక చూసుకున్నట్లయితే 11,000 12,000 యావరేజ్. 40 క్వింటాలు ఇంటూ 12 చొప్పున వేసుకున్నా కూడా ఎంత వస్తుంది, 4,20,000 రూపాయలు వరకు రావడం జరుగుతూ ఉంది. సో దాంట్లో దగ్గర దగ్గర 3-3.5 లక్షలు కూలీల ఖర్చు ప్లస్ పెట్టుబడి పోతుంది. ఇక రైతుకు మిగిలేది ఏంది? ఏం మిగిలేదు. సో అందుకోసం అంటున్నా, మరి యూట్యూబ్లలో మందులు చూసి మీరు చేస్తున్నారు, ప్రయత్నం బాగానే ఉంది, దిగుబడి తీసుకుంటున్నారు, ఓకే. సో పండి లాభం ఏంటి? నీకు ధర లేకపోతే అల్టిమేట్గా మనకు కావాల్సింది ఏంది? మంచి గిట్టుబాటు ధర ఉండాలి అని చెప్పేసి ప్రతి రైతు కూడా కోరుకుంటాడు. మంచి దిగుబడి రావాలి, దాంతోపాటుగా గిట్టుబాటు ధర ఉండాలి. సో నువ్వు తీస్తున్నావు, మంచిగా తీస్తున్నావు, కానీ గిట్టుబాటు ధర అనేది లేదు. ఎందుకు లేదు? నువ్వు వాడేటువంటి మందులు, వాడు వీడు యూట్యూబ్లో అలా చెప్పిండని చెప్పేసి అదే మందు కావాలి అదే మందు కావాలని చెప్పేసి పోయి ఒకటికి 4 సార్లు చూపిస్తూ ఉంటే అదే మందు కావాలి అదే మందు కావాలని చెప్పేసి పోయి కొట్టావు. సో వాడికి యూట్యూబ్లో ప్రమోట్ చేసిన అనుకో కోట్ల కోట్లు సంపాదించుకుంటాడు, సంవత్సరానికి 20 కోట్లు 30 కోట్లు సంపాదించుకుంటాడు. కానీ నువ్వుకు మాత్రం అప్పుల బాధ మిగులుతుంది. ఒక రైతుకు మిగిలేది అప్పే. సో ఇలా కాలేదని చెప్పేసి ఏ రైతు మిత్రుడన్నా కామెంట్ చేయండి, అన్న 40 క్వింటాలు పండింది మాకు, నాకు ఇంత మిగిలింది, 4 లక్షలు లేదా 3 లక్షలు 2 లక్షలు మిగిలిందని చెప్పేసి చెప్పండి. చెప్పే ధైర్యం ఉందా? సో ధైర్యం ఒకటే కాదు, దాంతోపాటుగా మీకు పండితే 40 క్వింటాలు పండితే మీకు ఎంత మిగిలింది అది కామెంట్ రూపంలో చెప్పండి.
సో ఈ విధంగా అవగాహన తెచ్చుకోండి. సో ఇప్పుడు కూడా ఇంకా మీరు అదే ట్రాప్లో మాట్లాడకండి, అదే పడిపోకండి. ఒకప్పుడు ఎడ్డి గుడ్డి రైతులు అనేవాళ్ళు, ఇప్పుడు అందరికీ మొబైల్స్ ఉన్నాయి, యూట్యూబ్లో చూస్తూ ఉంటారు ఏది మంచి ఏది చెడు. సో కొట్టచ్చు, బయో మందులు కూడా కొట్టచ్చు, నెలకు ఒక్కసారి కొడితే చాలండి, నెలకు ఒక్కసారి కొడితే సరిపోతుంది. కానీ ఇప్పుడు మనల్ని ప్రేరేపించే వాళ్ళు యూట్యూబర్లు ఎవరైతే ఉన్నారో పుట్టిన 13వ రోజు 14వ రోజు నుంచే ఆర్గానిక్ మందులు అని చెప్పేసి బయో మందులు అని చెప్పేసి కొట్టిస్తూ ఉంటే సో అది ఎటు దారి తీస్తుందో ఒకసారి అర్థం చేసుకోండి. సో వాళ్ళకు ఒక ధనార్జనే తప్ప, వాళ్ళకు పైసలు డబ్బు సంపాదించుకోవడం అని ఒక జాసే ఉంది తప్ప మీ మీద ప్రేమతో కాదు. సో అందుకోసం అంటున్నా, వాళ్ళకు డబ్బే కావాలి, కానీ మనకు కావాల్సిన దిగుబడి. సో మనం ఏం చేస్తున్నాం అని చెప్పేసి మనకు తెలియాలి. సో అందుకోసం అంటున్నా, మీరు కూడా ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకొని ఏ మందులు కొడితే తక్కువ ధరలో, ఇప్పుడు ఎందుకంటే రేటు లేదు, రేట్ అనేది 13,000 14,000 నడుస్తుంది, 14,500 హైయెస్ట్. సో దానికన్నా మించిపోతుందా అంటే ఆ దగ్గర దగ్గర 4-5 కోట్ల బస్తాలు ఎప్పుడు అమ్ముడు పోవాలి. సో మళ్ళీ నెక్స్ట్ మనకు ఇంకో 2 నెలలు అయితే కొత్త స్టాక్ కూడా వస్తుంది, కొత్త మిర్చి కూడా వస్తాయి. నవంబర్ డిసెంబర్లో మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో అప్పుడు కూడా మీకు రేట్లు పెరుగుతాయంటే తెలియదు, గాడ్ నోస్. 5 కోట్ల బస్తా అమ్ముడు పోతాయి కదా మళ్ళీ కొత్త దానికి వచ్చేవాడు తీసుకునేది. సో ఇప్పుడు కూడా మళ్ళీ అదే తప్పు చేస్తే, ఇప్పుడు కూడా అదే ఆర్గానిక్ అని చెప్పేసి బయో మందులు మనము ఇంకా స్ప్రే చేస్తే ఆ దాంట్లో కూడా ఇప్పుడు కొత్తగా వచ్చే దాంట్లో కూడా ఇవే మందుల యొక్క అవశేషాలు కనబడినట్లయితే వాడు మన ఇండియా ముఖం కూడా చూడడు, చైనా వాడు కానీ ఏ దేశం వాడైనా కానీ. ఎవరికైతే మిర్చి సరుకు అవసరం పడుతుందో వాడు మన దేశం కూడా చూడడు. ఎందుకంటే సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్ లాగా ఆలోచిస్తాడు. ఎవడైనా కూడా ఫస్ట్ గ్రేడ్ ఇప్పుడు ఎవడైనా కూడా ఆరోగ్యం మంచిగా ఉండాలని చెప్పేసి చేస్తాడు ఫస్ట్ గ్రేడ్. మంచిగా లేని దాన్ని మంచిగా లేని పట్టుకొని ఎలాడుతారు ఎవరన్నా. సో అట్లనే ఇక్కడ కూడా మన దగ్గర పండేటువంటి పంట ఏదైతే ఉందో బలంగా ఉంటుంది, ఆయిల్ ఎక్కువ వస్తుంది, దానికి ఎలాంటి డౌట్ లేదు. కానీ అవశేషాలు, ఈ రసాయనిక మందులు లేదా బయో మందుల యొక్క అవశేషాలు ఏవైతే ఉన్నాయో సో వాటి పర్సంటేజ్ అనేది దాంట్లో ఉంది కాబట్టి వాళ్ళు మనకు తీసుకోవడానికి దగ్గర రావట్లేదు. సో ఒకవేళ ఈ సంవత్సరం కూడా మేము వాళ్ళు చెప్పిన మందులే కొడతాము, మేము అవే మందులను మళ్ళీ స్ప్రే చేసుకుంటామంటే అది మీ కర్మకు వదిలిపెడుతున్నా. ఎందుకోసం అంటే అల్టిమేట్గా అనుభవించేది ఎవడు? అల్టిమేట్గా ఆ రిజల్ట్ ఓకే పైకి చూడడానికి కనబడవచ్చు, కాయలు ఎక్కువ కాయొచ్చు, కానీ కాసిన దాంట్లో రేటే లేకపోతే నువ్వేం చేస్తావు? రాసాయనిక మందుల యొక్క పర్సంటేజ్ నువ్వు కొట్టిన దాంట్లో విషం ఉందని చెప్పేసి తెలిస్తే రేట్ ఎవడు పెడతాడు? సో దానివల్ల అల్టిమేట్గా నష్టపోయేది రైతే. సో కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎవడు ఎన్ని చెప్పినా నెలకు ఒకటే కొట్టాడు, నెలకు ఒక బయో మందో ఆర్గానిక్ మందో. ఇప్పుడు వాళ్ళు ఆర్గానిక్ అని చెప్పేసి చెప్తా ఉంటారు కానీ సో అది అల్టిమేట్గా వచ్చేసి బయో మందులే. సరే బయో మందులు కాదు ఆర్గానిక్ మందులు అని చెప్పేసి కొట్టినా కూడా నెలకు ఒక్కసారి మాత్రమే కొట్టండి. మిగతా ఏదైతే ఉంటుందో ఆర్గానిక్ దాంట్లో ఏంటంటే ఆర్గానిక్లో కానీ బయోలో కానీ ఏంటంటే ఆ కెమికల్ పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. సో బయో మందులు మీరు కొట్టినప్పుడు చూడండి, ఒకేసారి గప్పున లేస్తుంది. అది కెమికల్ మందు అయితే మీరు కొట్టిన తర్వాత ఆరో రోజుకో లేకపోతే 5-6 రోజుల తర్వాత మనకు ఆ రిజల్ట్ కనబడుతూ ఉంటుంది. అదే బయో మందు కానీ ఆర్గానిక్ మందు కానీ ఏమవుతుందంటే కొట్టిన తర్వాత 1-2 రోజులన్నీ జుమ్మున లేస్తూ ఉంటుంది. సో దానికి దీనికి ఉన్న కంపారిజన్ అది. సో కాబట్టి రైతు మిత్రులారా ఆలోచించండి. ఆలోచించి ఏ మందులు కొట్టాలి, తక్కువ రేట్లు ఏది ఉన్నా కూడా చూసుకోండి. ఈ సంవత్సరం ఎందుకంటే రేటు ఉండదు, రేటు ఉంటుంది ఉంటుంది ఉండదు అని చెప్పేసి వాడేదే చెప్తాడు, వారానికి 2-3 సార్లు కొట్టాలని చెప్పేసి కొడితే మాత్రం మీ బస్తాలను మీ ఇంట్లోనే వేసుకొని కాలబెట్టుకునే అగ్గిపుల్ల గీకేసి తగలబెట్టుకునే రోజు వస్తాయి. సో